శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురవే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, బహుళపక్షం, మంగళవారం, 28 మే 2024, పంచమి మధ్యాహ్నం 3:24 వరకు, ఉత్తరాషాఢ నక్షత్రం ఉదయం 9:33 వరకు, వర్జం మధ్యాహ్నం 1:23 నుండి 2:56 వరకు, దుర్ముహూర్తం ఉదయం 8:18 నుండి 9:10 వరకు, రాత్రి 11:59 నుండి 12:51 వరకు, రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 గంటల వరకు, శుభ సమయం ఉదయం 7:10 నుండి 8 గంటల వరకు, సాయంత్రం 5:15 నుండి 6:30 గంటల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. మంగళగౌరీదేవి అష్టోత్తరం చదువుతూ అమ్మవారికి ఆరావళి కుంకుమతో, సుమంగళి పసుపుతో అర్చన చెయ్యండి. అరటినార ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన చెయ్యండి. swathi herbals శ్రీశైలం వారి ఆరావళి కుంకుమ. mesharasi. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు ముందస్తు జాగ్రత్తలు పాటించడం చెప్పదగిన సూచన. ఉన్నత స్థాయి వర్గంతోటి అనుకూలమైన సంభాషణలు సాగిస్తారు. విశేషమైన సమాచారాన్ని అందుకుంటారు. vrushabharasi. సన్నిహితులతోటి మాట పట్టింపులు చోటు చేసుకుంటాయి. పుణ్యక్షేత్రాలను సందర్శించడానికి గాను తేదీలను ఖరారు చేసుకుంటారు. జీవిత భాగస్వామి సలహాతో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. మిథున రాశి. కుటుంబ బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తారు. అన్ని వర్గాల వారికి వారి వారి రంగాలలో కృషికి తగిన విధంగా ఎంతో కొంత సానుకూల ఫలితాలు సంప్రాప్తిస్తాయి. karkataka రాశి. జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు సంయమనం పాటించండి. చెప్పదగిన సూచన. మాటల చాతుర్యంతో ఎదుటి వారిని ఆకట్టుకొని ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు.
సింహరాశి. ప్రముఖులతో సంభాషించేటప్పుడు భాషాపరమైన ఇబ్బందులు రాకుండా జాగ్రత్తలు వహించండి. హోదాను పెంచే విధంగా ఒక ఒప్పందాన్ని చేసుకుంటారు. వాహనం అమ్మకాలు కొనుగోలు చేస్తారు. కన్యారాశి. ఎవరిని గుడ్డిగా నమ్మరు. కంటితో చూసి గాని ఏ నిర్ణయము తీసుకోరు. ఈ యొక్క ప్రవర్తన మీకు ఎంతగానో ఉపకరిస్తుంది. రుణబాధల నుండి చాలా వరకు బయటపడతారు. దైవ దర్శనం చేసుకుంటారు. తులారాశి. వృత్తి ఉద్యోగాల పరంగా అమితంగా శ్రమిస్తారు. మనం ఎదుటి వారికి మంచి చేస్తే భగవంతుడు మనకు మంచి చేస్తాడని భావిస్తారు. సంఘసేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. వృశ్చిక రాశి. స్టేషనరీ సంబంధిత వ్యాపారస్తులకు నేడు అనుకూలంగా ఉంది. పాత జ్ఞాపకాల్లోకి మనసు జారుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి విందు వినోదాలలో పాల్గొంటారు. దైవ చింతన కలిగి ఉంటారు. danussu రాశి. అభివృద్ధి దిశగా అడుగులు ముందుకు వేస్తారు. వస్త్ర వ్యాపారస్తులకు నేడు సాధారణంగా ఉంటుంది. స్టేషనరీ సంబంధిత వ్యాపారస్తులకు నేడు అనుకూలంగా ఉంటుంది. స్వల్ప ధనలాభ సూచన. makara రాశి. ఆరోగ్యపరంగా స్వల్పమైన జాగ్రత్తలు తీసుకోవడం చెప్పదగిన సూచన. పెద్దగా పరిచయం లేని వారితో నేడు చర్చలు సాగిస్తారు. మధ్యవర్తి వ్యవహారాలకు తావివ్వకండి. kumbha రాశి. ఉద్యోగపరంగా హోదా పెరిగే సూచనలు ఉన్నాయి. ఆర్థిక పరమైనటువంటి స్కీమ్లలో ధైర్యం చేసి సభ్యత్వాన్ని తీసుకుంటారు. వివాదాలకు దూరంగా ఉండండి. meenarasi. భాగస్వామ్య వ్యాపారాలు మినహా ఇతర వ్యాపారస్తులకు లాభాలు కలిసి వస్తాయి. స్థిరాస్తి వ్యవహారాలు పరిష్కార దిశకు చేరుకోకపోవడం సహనానికి పరీక్షగా మారుతుంది.